హలో అండి, welcome back to Praveen Nagu vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో మేము ఎక్కడికి వెళ్తున్నామని చూస్తున్నారా? చెప్తానండి. సో ఈ సాటర్డే సండే అయితే మా హస్బెండ్కి హాలిడేస్ ఉన్నాయన్నమాట. సో ఎప్పటి నుంచో మేము అనుకుంటున్నాము మా పాపని సికింద్రాబాద్లో ఉన్న nimh అనే ఒక హాస్పిటల్ ఉందన్నమాట. సో అక్కడికి తీసుకెళ్దాం అనుకుంటున్నాము. యాక్చువల్లీ ఏంటంటే మేము బిఫోర్ కరోనాకి ముందు 2017లో పాప చిన్నగా ఉన్నప్పుడు ఒకసారి వెళ్ళామన్నమాట ఒక డాక్టర్ సజెషన్ ద్వారా. సో అక్కడికి వెళ్తే ఏంటంటే ఇంకా మనకి పాప కండిషన్ ఎలా ఉంది, తన మెంటల్ స్టేజ్ ఎంతవరకు ఉంది, అది అన్నీ చెప్తారనమాట. సో అదైతే సోమవారం నుంచి శుక్రవారం వరకు ఉంటుంది వర్కింగ్ డేస్. సాటర్డే ఎక్కువ మంది రారంట డాక్టర్స్. బట్ ఇంకా మా హస్బెండ్ ఏంటంటే ఉంటారులే ఒకళ్ళిద్దరైనా అనేసి మళ్ళీ లీవ్ దొరకదనేసి ఆ రోజు వెళ్దామంటే మేము వెళ్ళాము. అట్లీస్ట్ రిజిస్టర్ అయినా మనం ఫస్ట్ వెళ్ళగానే ఒక కార్డు ఇస్తారు, అదన్నా తీసుకోవచ్చు కదా అనేసి. అయితే మేము దీనికోసం అయితే మార్నింగ్ ఇంట్లో నుంచి 6:30కే స్టార్ట్ అయ్యాము. ఎందుకంటే అక్కడ జనం ఎక్కువ ఉంటారు, లైన్ ఉంటుంది. అందుకోసం అనేసి మార్నింగ్ మార్నింగ్ లేచి బ్రషెస్ చేసుకొని స్నానాలు చేసి ఇంకా టిఫిన్ కూడా చేయకుండా పొద్దు పొద్దున్నే బయలుదేరి వెళ్ళామన్నమాట. సో ఇంట్లో అయితే ఏం వండలేదు నేను. లేచి లేవగానే కొన్ని పాలు ఉంటే టీ పెట్టేసుకొని తాగేసి వెళ్ళాము పాపను రెడీ చేసుకొని. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే ఇక అదే జరిగింది, ఎవరు రాలేదు, ఒక్కళ్ళు ఇద్దరే వచ్చారనమాట. సో అప్పుడెప్పుడో వెళ్ళినాం కదా మేము 2017లో. వెళ్ళిన డేటు అది చెప్తే వాళ్ళు మాకు ఆ కార్డు వెంటనే ఇచ్చేసారనమాట. ఇంకా ఆ తర్వాత ఒక ఆమె ఉంది ఫిజియోథెరపిస్టు, ఆమెకైతే చూపించాము. ఆమె కొన్ని ఎక్సర్సైజులు అయితే చెప్పింది ఫిజియోథెరపీ. ఇంకా ఆ తర్వాత ఇంకా మా బాబు అయితే ఇక టైంపాస్ కోసం అందులో పిల్లలు అన్నీ ఉండేసరికి వాడు మంచిగా కొంచెంసేపు అయితే ఎక్సర్సైజ్ లాగా ఆడుకున్నాడు అనమాట. మా పాప కూడా కొన్ని కొన్ని అక్కడ పిల్లలకైతే సంబంధించినవి అన్నీ భలే ఉంటాయన్నమాట. సో మనం ఏంటంటే ఇక్కడికి రెగ్యులర్లీ మంత్లీ వన్స్ ఒకసారైనా వెళ్తే బాగుంటుంది. కానీ మేమైతే ఇంకా అంటే కన్వీనియంట్గా లేక మా హస్బెండ్ జాబ్కి వెళ్ళిపోతాడు, ఇంకా నేను ఒక్కదాన్ని, ఇంక అట్లా కొన్ని మిస్టేక్స్ చేస్తాంలే మనం, సరిగా వెళ్ళం కదా ఒకసారి ఒకసారి అనుకుంటే అట్లా దూరం అయిపోయింది, మేము వెళ్ళలేదన్నమాట. ఇంట్లో పనులు, ఇంటి గురించి ఇదే ఆలోచించుకుంటూ, అంటే మేము బయట చేపిస్తున్నాం కాబట్టి ఫిజియోథెరపీ అందుకనేసి వెళ్ళలేదన్నమాట. కానీ బయట అయితే మస్తు డబ్బులు తీసుకుంటున్నారు, వాళ్ళు ఏం చేసినా చేంజెస్ అయితే చాలా తక్కువగా వస్తాయి, ఫిజియోథెరపీ ద్వారా ఎక్కువేం రావు. అయినా కానీ ఇంక అట్లనే చేయించుతుంటే మనీ వేస్ట్ అవుతుంది తప్పితే పాపలో అసలు ఫిజికల్గా చేంజెసే రావట్లేదు. ఇంక అందుకనేసి మేము అక్కడికి వెళ్ళాము. అండ్ అట్లనే అక్కడ ఇలాంటి పిల్లలకి సంబంధించిన ఎక్విప్మెంట్స్ కూడా ఇస్తారనమాట. అందుకోసం వెళ్ళాము. కానీ ఇంకా మమ్మల్ని మళ్ళీ రమ్మన్నారు. సో ఆఫ్టర్నూన్ 12 దాకా అట్లనే ఉండేసి వచ్చేసాము. ఇంకా ఆకలి మంట మీద వచ్చాము, ఏం తినలేదు. వచ్చేటప్పుడు కూడా మార్నింగ్ టిఫిన్ చేసాంలే, మళ్ళీ టిఫిన్ కొనుక్కొని మళ్ళీ లంచ్ ఏం కొనుక్కుంటాంలే అని ఇంక అట్లనే వచ్చేసాము. ఇంటికి రాగానే ఇక ఎగ్ టమాటా అంటే ఇక ఎంత తొందరగా అయిపోద్దో తెలుసు కదా కర్రీ. ఇంక మా బాబు మా హస్బెండ్ అయితే ఈ కర్రీని తింటారు కాబట్టి నేను ఎలాగోలా తినొచ్చు అనేసి వెంటనే తొందర తొందరగా ఇంటికి వచ్చేసి ఎగ్ టమాటా కర్రీ చేసేసాను అనమాట. ఇంక మా పాప కూడా పాపం చాలా ఆకలిగా ఉంది. అంటే మార్నింగ్ టిఫిన్ చేసాము కానీ ఇంకా బయటికి వెళ్తే ఎందుకో ఆకలి ఎక్కువ వేస్తుంది. ఇంట్లో ఉంటే ఏం తినాలనిపించదు, కానీ బయటికి వెళ్ళినప్పుడు మాత్రం మస్తు ఆకలి వేసిద్ది ఎందుకనో కానీ. ఇంకా బాగా ఆకలేస్తుందని చెప్పేసరికి వెంటనే అన్నం కూడా వండలేదు మార్నింగు. రాగానే ఫస్ట్ ఒక గ్లాస్ రైస్ పెట్టి ఇంకా తర్వాత కర్రీ చేసేసాను అనమాట. ఇంకా పాపం నేను వంట చేసేదాకా ఇక అట్లానే డల్గా కూర్చుంది. ఇక తొందర తొందరగా వంట చేసేసి ముందు ఆమెకు తినిపిద్దాము అనేసి పిల్లలిద్దరికీ కూడా ఇంకా అన్నం పెట్టేసి నేను కూడా తినేసాను అనమాట. సో ఫ్రెండ్స్, మీ ఎవరైనా నా వీడియో చూస్తున్న వాళ్ళకి నాలాంటి పాప కానీ బాబు కానీ ఉండుంటే దయచేసి సికింద్రాబాద్లో ఉన్న NIMH అనే హాస్పిటల్కి వెళ్ళండి. అక్కడ పిల్లలకి కావాల్సిన సదుపాయాలు, ఎక్విప్మెంట్స్ ఏమైనా మనకి అవసరం పడితే వీల్ చైర్ కానీ లేదంటే కిట్స్, ఎక్సర్సైజ్ కిట్లు కానీ ఇస్తారంట. సో చిన్నప్పుడు వెళ్ళాం కానీ మాకు ఇన్ఫర్మేషన్ అసలు తెలియదు ఇస్తారని. ఈ మధ్య తెలుసుకొని వెళ్ళాము. సో మాకైతే ఆ డాక్టర్ చెప్పింది ఇస్తామండి అని, ఫ్రీగానే ఇస్తారంట. సో ఒకసారి వెళ్తే వాళ్ళు రిజిస్టర్ చేసుకొని ఏమేమి అవసరం ఉంటాయో పిల్లలకి, వాళ్ళ ఏజ్ని బట్టి వాళ్ళకి ఎలాంటి ఎక్విప్మెంట్ అవసరం అవుతాయో అలాంటివి కూడా మనకి ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారంట. సో పాప నాకు కొంచెం వెయిట్ అంటే బరువు అనిపిస్తుంది అనేసి సో వీల్ చైర్ కానీ లేదంటే ఏమైనా ఎక్విప్మెంట్స్ ట్రై చేద్దాం అన్నట్టు మేము వెళ్ళాము. ఆ మేడం అయితే మమ్మల్ని నెక్స్ట్ వీక్ రమ్మన్నారు. సో వర్కింగ్ డేలో ఒకరోజు అయితే వెళ్ళాల్సి ఉంటుంది అన్నమాట మేము. సో మా వీడియో చూస్తున్న వాళ్ళల్లో ఎవరైనా ఇలాంటి పాప కానీ బాబు కానీ ఉన్న వాళ్ళు ఉన్నట్లయితే ఒకసారి మీరు వెళ్ళండి. పిల్లల పొజిషన్ ఎలా ఉంది, కండిషన్ ఎలా ఉంది, మెంటల్ స్టేటస్ ఎంతవరకు ఉంది అనేది కూడా వాళ్ళు చెక్ చేస్తారు డాక్టర్లు. అండ్ ఫిజియోథెరపీ కూడా మనకి చేస్తారు. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.